హాయ్ డియర్స్, మీరు చూస్తున్నవి మారేడు పళ్ళు. మీకు బిల్వపత్రాలు అంటారు కదా, శివాలయానికి వెళ్ళి మనం శివుడికి పూజ చేస్తాం మారేడు దళాలు. ఆ చెట్టు కాసినయే ఈ మారేడు పళ్ళు. మంచి సువాసన కలిగి ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వేసవికాలంలోని ఈ జ్యూస్ తాగితే ఒంట్లో వేడంతా తగ్గిపోయి చలవ చేస్తుందండి. ఈ మారేడు పళ్ళు మన దగ్గర చిన్న చిన్నవి కోలగా ఉంటాయి. నార్త్ ఇండియా సైడ్ అయితే చాలా పెద్దగా ఉంటాయి, చిన్న గుమ్మడికాయ సైజు అంత ఉంటాయి. నేను చూశాను నార్త్ ఇండియా వెళ్ళినప్పుడు. ఈ మన దగ్గర కన్నా నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువగా అమ్ముతూ ఉంటారు. రోడ్డు పక్కన తోపుడు బళ్ళ మీద పెట్టుకుని ఈ జ్యూసులు చేసి అమ్మటం నేను చూశాను. చాలా మంచి సువాసన ఉంటుంది, మంచి పండు వాసన ఉంటుందండి. ఈ మారేడు పండు పెంకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మారేడు పండుని కూడా చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఈ మారేడు పండు పండిన తర్వాత ఈ పైన ముచ్చుకు దగ్గర నుంచి హోల్ పెట్టి మొత్తం అంతా గుజ్జంతా తీసేసి అందులో విభూది నింపుకొని బొట్టు పెట్టుకునేవారు. అది నేను చూశాను. ఇంకా దీని పెంకు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే ఏదైనా బరువైన వస్తువుతో పగలగొట్టాలి, లేకపోతే నేలకేసి కొట్టినా పగులుతుంది. ఇప్పుడు ఈ మారేడు పండు గుజ్జుతో నిల్వ ఉండేలాగా జ్యూస్ చేసి చూపిస్తాను, పదండి చూద్దాం. ఒక్కొక్క మారేడు పండుని పగలగొట్టుకుని ఈ మారేడు పండులో ఉన్న గుజ్జు తీసి ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఈ మారేడు పండులోని గుజ్జు గట్టిగా మనం చింతపండు ఉంటుంది కదా, అలాగా పీచుతో కూడుకుని ఉంటుంది. ఈ మారేడు పళ్ళ గుజ్జు మంచి సువాసన కలిగి ఉంటుంది. ఈ మారేడు పండులోని గుజ్జు అంతా తీసి ఒక గిన్నెలో వేసుకున్నాను. ఈ మారేడు పండు గుజ్జులో విత్తనాలు ఉంటాయి. ఈ విత్తనాలు మాత్రం వేయకూడదు. ఈ విత్తనాలు వేస్తే మనం తయారు చేసే జ్యూసు చేదుగా అయిపోతుంది. మొత్తం ఈ మారేడు పళ్ళు గుజ్జు తీసుకున్న తర్వాత దానికి సరిపడా నీళ్లు వేసుకోవాలి. మనం చింతపండు ఎలా పిసుకుతామో అలా కలుపుకోవాలి. బాగా పండాయి కనుక ఈ మారేడు పళ్ళు గుజ్జు తొందరగానే నీటిలో కలిసిపోతుంది. అప్పుడు పీచుని వేరు చేయొచ్చు. ఈ మారేడు పండు గుజ్జుని చేత్తోనే బాగా కలిపి పీచుని వేరు చేయాలి. మిక్సీ జార్లో వేస్తే విత్తనాలు కూడా నలిగిపోయి చేదైపోతుంది ఈ జ్యూసు. చూడండి, మొత్తం పీచు అంతా వేరు చేస్తున్నాను, ఎంత చిక్కగా వచ్చిందో. ఇప్పుడు ఈ పిప్పి అంతా తీసేసిన రసాన్ని ఒక స్ట్రైనర్లో వేసి వడకెట్టుకుంటే చిక్కటి మారేడు పండు రసం వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రసంతోనే నిల్వ ఉండేలాగా మనం మారేడు పండు జ్యూస్ తయారు చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, చిక్కగా ఒక్క పీచు కానీ గింజ కానీ లేకుండా ఇలా వడకెట్టేసుకున్నాను. మారేడు జ్యూస్కి మారేడు పండు ఒక గ్లాసు కొలతకి రెండు గ్లాసుల ఆర్గానిక్ బెల్లం వేయాలి. ఈ జ్యూస్ మొత్తం నాకు రెండు గ్లాసులు అయింది, అందుకనే నేను నాలుగు గ్లాసుల ఆర్గానిక్ బెల్లం పొడి వేస్తున్నాను. ఈ ఆర్గానిక్ బెల్లం పొడి ఆయుర్వేద మందులు అమ్మే షాపుల్లోనూ ఇంకా సూపర్ మార్కెట్లో కూడా ఈ మధ్యన దొరుకుతుంది. మీకు కావాలంటే ఇందులో పంచదార లేకపోతే పటిక బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడుతున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక ఐదారు యాలకులను తీసుకుని మెత్తగా పొడి కట్టుకుని ఈ మిశ్రమంలో వేసుకున్నాను. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని స్టవ్ మీద పెట్టి మంట తగ్గించి పెట్టాలంటే సిమ్లో పెట్టాలి. ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే కాసేపటికి ఇలా చిక్కగా అయిపోతుంది. చిన్న పళ్ళెం తీసుకుని కొంచెం చేత్తో పట్టుకుని చూస్తే తీగ పాకంలో వస్తుంది. ఇంకా స్టవ్ మనం ఆఫ్ చేస్తే సరిపోతుంది. మారేడు జ్యూసు నిల్వ ఉండాలంటే ఇందులో నిమ్మకాయ రసం కూడా వేసి పెట్టుకోవాలి. ఈ మారేడు జ్యూస్ చల్లారేలోపు నాలుగు నిమ్మకాయల్ని బాగా రసం తీసి పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత చూస్తే మారేడు పండు గుజ్జు ఎలా అయిపోయిందో చూసారు కదా. మీరు చూస్తున్నప్పుడు నిండా ఉండేది, ఇప్పుడేమో దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు గింజలు లేకుండా తీసిన నిమ్మరసం కలుపుకున్నాను. ఒక గరిటెడు మారేడు పండు మిశ్రమాన్ని ఒక గ్లాసులో వేసుకుని అందులో రెండు లేక మూడు తులసాకులు వేసుకుని సబ్జా గింజలు కూడా కొద్దిగా వేసుకున్నాను. ఇందులో ఎటువంటి పంచదార కానీ బెల్లం కానీ కలపనవసరం లేదు. అంతేనండి, మారేడు పండు రసం తయారైపోయింది. ఒక గరిటెడు మారేడు మిశ్రమం ఒక మనిషికి సరిపోతుందండి. ఇలా ఒక బాటిల్లో నిల్వ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఈ వేసవికాలంలో చాలా రోజులు మనకు సరిపోతుంది.
maredu పండు జ్యూస్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఇప్పుడు ఇప్పుడు చాలా బాగుంది, చలవ చేస్తుంది. నేను చేసిన ప్రకారం మీరు చేసుకోండి, ఆరోగ్యానికి మంచిది. వేసవికాలంలో చాలా చలవ చేస్తుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసినందుకు మీ అందరికీ thanks అండి. Thank you dear.